ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మూకుమ్మడిగా ఏకకాలంలో పదిహేడు మంది వీసీలు రాజీనామాలు చేయడం దేశ చరిత్రలో ఎన్నడూ జరగలేదని, ఇటువంటి విచిత్రాన్ని నేను ఎన్నడూ చూడలేదని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి అన్నారు. బుధవారం nellore నగరంలోని చిల్డ్రన్స్ పార్క్ రోడ్డు రామ్జీనగర్లోని వైఎస్ఆర్సీపీ నగర నియోజకవర్గ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే వీసీలను బలవంతంగా రాజీనామాలు చేయించడం దుర్మార్గపు చర్య అన్నారు. వీసీలపైన అన్యాయంగా దౌర్జన్యం చేసినట్లు ఆధారాలు ఉన్నాయా అంటూ వెంటనే జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయించి బెదిరింపులకు పాల్పడిన వారిపై కఠినమైన చర్యలు తీసుకుని వైస్ ఛాన్సలర్లకు తగిన గుర్తింపును, గౌరవ మర్యాదలు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
మొదటిగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, ప్రధానంగా ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ ఈశ్వరుని ఆశీస్సులతో ఈ రాష్ట్రం ప్రజలు అందరూ సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా మనసారా కోరుకుంటా ఉన్నాను. ఇక ప్రధానంగా ఈరోజు పండుగ అయినప్పటికీ కూడా నేను ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధానమైనటువంటి కారణం, నిన్నటి రోజున శాసన మండలిలో జరిగినటువంటి ఒక డిస్కషన్ మీద మీరందరూ కూడా చూసుంటారు రాష్ట్ర వ్యాప్తంగా అంతా కూడా. ప్రధానంగా బడ్జెట్ సెషన్స్ ప్రారంభమైనప్పుడు గవర్నర్ గారి ప్రసంగం మొదటి రోజున జరుగుతుంది. దాని మీద ధన్యవాదాలు తెలిపే కార్యక్రమం రెండో రోజు కొనసాగుతుంది. అందులో భాగంగా గవర్నర్ గారి ప్రసంగంలో ఉన్నటువంటి లోపాలను కానీ, అలానే ప్రధానంగా విద్యా వ్యవస్థకు సంబంధించినటువంటి లోటుపాట్ల గురించి నేను ప్రస్తావించడానికి శాసనమండలిలో ప్రయత్నించాను. అయితే అదే సమయంలో గౌరవ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కానీ, అలానే కొంతమంది మంత్రులు, ఎమ్మెల్సీలు అందరూ కూడా శాసనమండలిలోనే ఉన్నారు. అయితే నేను ప్రస్తావించినటువంటివి విత్ ఎవిడెన్సెస్ అన్నిటినీ కూడా క్లియర్గా, క్షుణ్ణంగా చెప్పడానికి ప్రయత్నించాను. ఎక్కడ కూడా అలిగేషన్స్ చేయడానికి కానీ, విమర్శలు చేయడానికి కానీ ఎక్కడ కూడా ప్రయత్నించలే. అయితే వారు ప్రవర్తించినటువంటి తీరు ఎంత దారుణంగా ఉందంటే, అది శాసన మండలి అనేది ఒక రాష్ట్రానికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా గౌరవంగా, గర్వంగా ఫీల్ అయ్యేటువంటి ఒక సభ. ఆ సభలో ప్రతిపక్ష సభ్యులు మేము ప్రస్తావిస్తూ ఉంటే వారు మా మీద దాడి చేయడానికి ప్రయత్నిస్తున్నటువంటి తీరు కానీ మీరు అందరూ కూడా చూడొచ్చు. ఒక్కసారిగా మూకుమ్మడిగా మంత్రులు కానీ, ఎమ్మెల్సీలు కానీ అందరూ లేచి ప్రవర్తిస్తున్నటువంటి తీరు చాలా బాధాకరం.
మాట్లాడితే అక్కడ బెదిరించడం, ఇవన్నీ కూడా గమనిస్తూ ఉన్నాం. అయితే ఎప్పుడు కూడా ప్రజల పక్షాన, ప్రజల కోసం, ఏదైతే అనుకున్న సిద్ధాంతాల కోసం పోరాడడానికి వైఎస్ఆర్సీపీ ఎప్పుడు వెనకాడదు. నేను కూడా ఏదైతే నాకున్నటువంటి కమిట్మెంట్ కానీ ప్రజల కోసం, అదేవిధంగా టీచర్ ఎమ్మెల్సీగా విద్యా వ్యవస్థ గురించి నేను ఎమ్మెల్సీగా ఎలక్ట్ కావడం కానీ, ఈ కోణంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఏదైనా కూడా ఉన్నటువంటి అంశాలన్నింటినీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం కానీ, ప్రజల్ని ఒక అవేర్నెస్ తీసుకొని వచ్చి ప్రజలకు అవగాహన కల్పించడంలో తప్పకుండా ఎప్పుడు కూడా ఆ కమిట్మెంట్తో నేను ముందుకెళ్తాను, వెళ్తున్నాను కూడా. అయితే ప్రధానంగా నిన్నటి రోజున ఆ,